జయ జయ హే telangana జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల telangana సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది telangana ప్రజల కలలు పండాలి. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ Congress party working president MLC B Mahesh Kumar Goud గారిని కలిసి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పాజిటివ్గా స్పందిస్తూ ప్రభుత్వం దాని మీద ఆలోచిస్తుంది, మేము చెప్పినట్టు ఉద్యమకారులకి గుర్తించడానికి మొట్టమొదటిగా కమిటీ వేయమని కోరటం జరిగింది. వారు కూడా రేవంత్ రెడ్డి గారికి ఇమీడియట్గా మీరు ఇచ్చిన లెటర్ పంపిస్తున్నాం, ఉద్యమకారులు గుర్తించడానికి కమిటీ కూడా వేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం తరపున మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలో ఉద్యమకారుల అంశాలని నెరవేరుస్తారని, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నిటి కూడా నెరవేర్చడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. వారికి telangana ఉద్యమకారులందరి తరపున telangana ఉద్యమకారుల ఫోరం ధన్యవాదాలు తెలియజేస్తుంది.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర చైర్మన్ గారైన డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా గారిని కలవడం జరిగింది. అతనితోని మేము మా కమిటీ ఏదైతే వాగ్దానం చేసిర్రో telangana ఉద్యమకారులకు అది నెరవేర్చాలని కోరడం జరిగింది. అతను కూడా చెప్పిండు, ఉద్యమకారులను కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి ఆ ప్రాసెస్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మేము telangana ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ తరఫున తొందరగానే మీరు ఉద్యమకారులను సెలెక్షన్ చేసి మీ వాగ్దానం నెరవేర్చాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం తరఫున రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు మరియు మహిళా కమిటీ అందరం కలిసి ఈరోజు మహేష్ అన్న గారికి, ఎమ్మెల్సీ గారికి మేము రెఫరెండం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే మీ కోరికలు నెరవేరే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని అన్నారు. ఒకటే విషయము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు వాగ్దానం ఎలాగైతే చేసిండ్రో ఆ రకంగానే మాకు 250 గజాల జాగతో పాటు 25,000 పెన్షను, అలాగే మాకు గుర్తింపు కార్డు కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి అని ప్రతి ఒక్క ఉద్యమకారుణ్ణి మీరు ఉద్యమకారునిగా గుర్తించాలి. ఈ ఫోరంలో ఉన్నటువంటి ఎంతమంది ఉద్యమకారులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ మీరు గుర్తించి వాళ్ళందరికీ తగిన విధంగా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి అని ఈ అందరి సమక్షంలో మిమ్మల్ని కోరడం జరుగుతుంది. జై telangana.
నా పేరు కొండస్వామి, 1969 ఉద్యమకారుని. మేము ఎలక్షన్ మొదలే గాంధీ భవన్లో ప్రకాశ మహల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాము. telangana లో ఉన్న ఉద్యమకారులు అందరూ కూడా వాళ్ళ కుటుంబాలు, ఫ్రెండ్ సర్కిల్ అందరు కలిసి మేము కాంగ్రెస్ పార్టీకి కంపల్సరీగా సాయం చేస్తాము, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పాము. అదే పర్సంటేజ్ 1.8% మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. ఆ 1.8% మా ఉద్యమకారుల తరఫునే గెలిచిందని ఈ సభాముఖంగా చెప్తున్నా. కాబట్టి మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు మా ఉద్యమకారులను దృష్టిలో పెట్టుకొని 1.8% ఉద్యమకారుల తరఫున వచ్చింది కాబట్టి మా ఉద్యమకారులకు ఒక కమిటీ వేయాలి. మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు ఆధ్వర్యము, చైర్మను, మాది పెద్ద ఆర్గనైజేషను, telangana ఉద్యమకారుల ఫోరం. ఇంకా కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కానీ ఎవరు ఇంత అంటే శ్రద్ధగా ఇంత యాక్టివ్గా పనిచేయట్లేదు. కాబట్టి 1.8% మా తరఫున గెలిచారు కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మమ్మల్ని పిలవాలి, ఒక బాడీ కమిటీ వేయాలి. తర్వాత ఉద్యమకారులందరికీ తప్పకుండా 250 గజాల జాగా, పెన్షను మీరు ఎట్లయితే మేనిఫెస్టోలో పెట్టారో ఆ ప్రకారంగా ఇవ్వాలని మనం చేస్తున్నాం. Thank you sir.
నేను గుండు దయానంద్ గంగపుత్ర, 2001 ఉద్యమకారుని. నేను ఎన్నో కేసులలో ఉన్నాను. దాదాపు 36 కేసులు నా మీద ఉన్నాయి. కేసులు చేసి మనము గత ప్రభుత్వం మనకు ఉద్యమకారులని లెక్క చేయలేదు కాబట్టి రేవంత్ రెడ్డి మనకు హామీలు ఇచ్చాడు. ఆ హామీల ప్రకారము తను మాట నిలబెట్టుకోవాలని ఈ మన ఉద్యమకారుల ఫోరం తరఫున నేను కోరుచున్నాను. ఆయన ఇచ్చిన హామీలు పూర్తి చేసుకోవాలి. మనకు ఉద్యమకారులకు 250 గజాల జాగా పెన్షన్ ఇస్తానని చెప్పాడు. అది అందరి సమక్షంలో ఇస్తానని మాట ఇచ్చాడు. అది త్వరలోనే ఇవ్వాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సీమసీనన్న రాష్ట్ర కన్వీనర్ గారికి, చైర్మన్ గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.